నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు లెసన్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాస్లోని హిస్టరీ విభాగంలో థర్డ్ లెసను విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలలో ప్రతిదీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. మెథడాలజీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్రిపేర్ చేసి మీకు అందించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ప్రతిదీ కూడా DSC 1 దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ప్రతిదీ టెక్స్ట్ బుక్ను ప్రామాణికంగా తీసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు నా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC YouTube channel. Lesson చూసినట్లయితే విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం, తర్వాత యుద్ధానంతర ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క పునర్నిర్మాణం. దీని గురించి చూసినట్లయితే రెండో ప్రపంచ యుద్ధం మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన 2 దశాబ్దాల తర్వాత ప్రారంభమైంది. అంటే మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన 20 సంవత్సరాల తర్వాత ఈ రెండవ ప్రపంచ యుద్ధం అనేది ప్రారంభమైంది. దాదాపు ఇది 6 సంవత్సరాలు జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం దాదాపు 6 సంవత్సరాలు జరిగింది. ఈ యుద్ధంలో రష్యాలోని స్టాలిన్గ్రాడ్ నగరం ధ్వంసమైంది. రెండవ ప్రపంచ యుద్ధంలో ధ్వంసమైన రష్యాలోని నగరం ఏది అంటే స్టాలిన్గ్రాడ్. ఈ రెండవ ప్రపంచ యుద్ధంలో మరణించిన వారు 60 లక్షల మంది ఉన్నారు. 1939 నాటి ప్రపంచ జనాభాలో వీరు 3%గా ఉన్నారు. అంటే ప్రపంచ జనాభాలో 1939 నాటి ప్రపంచ జనాభాలో ఎంత శాతం జనాభా మరణించారు అంటే 3% జనాభా మరణించారు. వారే 60 లక్షలు. అత్యధిక మరణాలు యుద్ధ క్షేత్రాల బయట జరిగాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో మరణించిన వారు ఎక్కువ మంది యుద్ధంలో కాకుండా యుద్ధ క్షేత్రం యొక్క బయట జరిగాయి. అంటే సైనికుల కంటే ఎక్కువ మంది పౌరులే చనిపోయారు ఈ రెండవ ప్రపంచ యుద్ధం ద్వారా. ఐరోపా, ఆసియాలలో ఎక్కువ భాగం ఈ యుద్ధం వల్ల విధ్వంసం జరిగింది. ఇక్కడ అక్షరాజ్యాలు, మిత్రరాజ్యాల మధ్య ఈ యుద్ధం కొనసాగింది. రెండవ ప్రపంచ యుద్ధం అక్షరాజ్యాలు, మిత్రరాజ్యాల మధ్య కొనసాగింది. ఇందులో అక్షరాజ్యాలు ఏంటి అని చూస్తే నాజీ జర్మనీ, జపాన్, ఇటలీ.
Nazi Germany, Japan, Italy ఇవి అక్షరాజ్యాలుగా పిలువబడ్డాయి. తర్వాత మిత్రరాజ్యాలు Britain, France, Soviet Russia, America. Britain, France, Soviet Russia, America వీటి మధ్య రెండవ ప్రపంచ యుద్ధం అనేది కొనసాగింది. తర్వాత యుద్ధం తర్వాత పునర్నిర్మాణానికి రెండు ముఖ్య శక్తులు ఒక రూపాన్ని తీసుకొచ్చాయి. ఈ రెండు ముఖ్య శక్తులకు ఆధ్వర్యం వహించింది ఎవరు అని చూస్తే అమెరికా, రెండోది రష్యా. ఇక్కడ దీనినే సోవియట్ యూనియన్ ఆధ్వర్యం అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ పెట్టుబడిదారీ దేశాలు ఆర్థిక మాంద్యంలో విలవలాడుతున్నప్పుడు, పెట్టుబడిదారీ దేశాలు ఆర్థిక మాంద్యంతో విలవలాడుతున్నప్పుడు తనంతట తాను వ్యవసాయ దేశం నుండి ప్రపంచ శక్తిగా రూపాంతరం చెందిన దేశం ఏది అంటే రష్యా. ఆర్థిక మాంద్యంలో విలవలలాడుతూ ఉన్న సమయంలో వ్యవసాయ దేశం నుండి ప్రపంచ శక్తిగా రూపాంతరం చెందిన దేశం ఏది అంటే రష్యా. ఈ రష్యా, అమెరికా ఈ రెండు కూడా యొక్క రూపాన్ని ఆర్థిక శక్తులుగా ఎదిగి ఒక రూపాన్ని సంతరించాయి. పారిశ్రామిక ప్రపంచంలో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? పారిశ్రామిక ప్రపంచంలో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడి పారిశ్రామిక రంగంలో సంపూర్ణ ఉద్యోగిత సాధించడం. ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడి పారిశ్రామిక రంగంలో సంపూర్ణ ఉద్యోగిత సాధించడం, ఇది ప్రపంచ అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. నమూనా రూపాన్ని బ్రెట్టన్ వుడ్స్లో ఆమోదించారు. ఏ నమూనా? ఆర్థిక వ్యవస్థ యొక్క నమూనా రూపాన్ని, అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ యొక్క నమూనా రూపాన్ని బ్రెట్టన్ వుడ్స్లో ఆమోదించారు. ఇక్కడ బ్రెట్టన్ వుడ్స్ యుద్ధానంతరము అంటే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థే ఈ బ్రెట్టన్ వుడ్స్ అనేది స్థిరమైన మార్పిడి రేట్ల మీద ఆధారపడి ఉంది. ఈ వ్యవస్థలో జాతీయ కరెన్సీలు డాలర్తో స్థిర మార్పిడి రేటుతో నిర్ధారించబడి ఉన్నాయి. బ్రెట్టన్ వుడ్స్ వ్యవస్థలో జాతీయ కరెన్సీలన్నీ కూడా డాలర్తో స్థిర మార్పిడి రేటుతో నిర్ధారించబడి ఉన్నాయి. ఉదాహరణ చూసినట్లయితే భారతీయ రూపాయి డాలర్ ధర కూడా బంగారానికి ముడిపెట్టబడింది. భారతీయ రూపాయి డాలర్ ధర బంగారానికి ముడిపెట్టబడింది. ఒక ఔన్స్ బంగారం ధర $35 నిర్ధారించడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రతి దేశ కరెన్సీ కూడా డాలర్తో స్థిర మార్పిడి రేటుతో నిర్ధారించబడి ఉండడం జరిగింది.
ఇక్కడ ఈ బ్రెటన్ వుడ్స్ అనేది న్యూ హ్యాంప్షైర్లో, ఈ న్యూ హ్యాంప్షైర్ అనేది అమెరికాలో ఉంది. ఈ అమెరికాలో ఉన్న న్యూ హ్యాంప్షైర్లో జూలై 1944 సంవత్సరంలో మౌంట్ వాషింగ్టన్ హోటల్లో యుఎన్ఓ ద్రవ్య ఆర్థిక సమావేశంలో ఆమోదించడం జరిగింది. బ్రెటన్ వుడ్స్ని యుఎన్ఓ ద్రవ్య ఆర్థిక సమావేశంలో ఆమోదించారు. ఇక్కడ ఐఎంఎఫ్ని ఏర్పాటు చేశారు. ఇది అంతర్జాతీయ ద్రవ్య నిధి. ఐఎంఎఫ్ అనేది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం. ఇది అంతర్జాతీయ ద్రవ్య నిధి. సభ్య దేశాలలో విదేశీ మిగులు లోటును సరిదిద్దడానికి, జాతీయ కరెన్సీ ద్రవ్య సంస్థలను అనుసంధానం చేసే వ్యవస్థే ఈ ఐఎంఎఫ్ అనేది. అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ అంతర్జాతీయ పునర్నిర్మాణానికి అభివృద్ధి బ్యాంకు ప్రపంచ బ్యాంకు. యుద్ధానంతర పునర్నిర్మాణానికి ఈ బ్యాంకు నిధులు సమకూర్చడానికి ఏర్పాటు చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తరువాత పునర్నిర్మాణానికి నిధులు సమకూర్చడానికి ఈ ప్రపంచ బ్యాంకుని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు ఈ రెండు కూడా బ్రెట్టన్ వుడ్స్ కవలలుగా పిలువబడుతున్నాయి. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు రెండు బ్రెట్టన్ వుడ్స్ కవలలుగా పిలువబడుతున్నాయి. 1947లో ఆర్థిక కార్యకలాపాలు అనేవి ఈ రెండు ప్రారంభించాయి. నిర్ణయాలు తీసుకునే అధికారము పశ్చిమ పారిశ్రామిక దేశాల నియంత్రణలో ఉండేవి. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకుకి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అధికారం ఎవరికి అంటే పశ్చిమ పారిశ్రామిక దేశాలు. ఈ పశ్చిమ పారిశ్రామిక దేశాల నియంత్రణలో ఉండేవి. నిర్ణయాలను వీటో చేసే అధికారం మాత్రం అమెరికాకు ఉంది. ఐఎంఎఫ్ నిర్ణయాలు, ప్రపంచ బ్యాంక్ నిర్ణయాలు వీటో చేసే అధికారం ఎవరికి ఉందంటే అమెరికాకు ఉంది. పారిశ్రామిక ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఈ ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. యుద్ధానంతర తొలి సంవత్సరాలు బ్రెట్టన్ వుడ్స్ వ్యవస్థ వల్ల జపాన్లో కని విని ఎరుగని వ్యాపార అభివృద్ధి ప్రారంభమైంది. బ్రెట్టన్ వుడ్స్ వ్యవస్థ వల్ల కని విని ఎరుగని వ్యాపార అభివృద్ధి అనేది జపాన్లో ప్రారంభమైంది. 1950-70 ఈ మధ్యకాలంలో ప్రపంచ వ్యాపారం సంవత్సరానికి 8% చొప్పున, ఆదాయం అయితే 5% చొప్పున వృద్ధి చెందాయి జపాన్లో. వ్యాపారం అయితే సంవత్సరానికి 8%, 5% ఆదాయం వృద్ధి, ఈ విధంగా అభివృద్ధి పొందాయి 1950-70 మధ్యకాలంలో. పారిశ్రామిక దేశాలలో నిరుద్యోగిత రేటు 5% కంటే తక్కువగా ఉండేది. 1950 చివరిలో తమ దృష్టిని అభివృద్ధి చెందుతున్న దేశాల వైపు మరల్చాయి. ఈ బ్రెటన్ వుడ్స్ వ్యవస్థలు 50 చివరలో తమ దృష్టిని అభివృద్ధి చెందుతున్న దేశాల వైపు మరల్చాయి. అమెరికాలోని పెద్ద సంస్థలు అభివృద్ధి చెందుతున్న దేశాలలో సహజ వనరులను బలవంతంగా లాక్కునే హక్కులు చౌకగా పొందగలిగారు. ఎవరు? అమెరికా ప్రాంతంలో పెద్ద పెద్ద సంస్థలందరూ కూడా, ఈ పెద్ద సంస్థలందరూ కూడా అభివృద్ధి చెందుతున్న దేశాలలో సహజ వనరులు బలవంతంగా లాక్కునే హక్కు చౌకగా పొందగలిగారు. ఇక్కడ ఎంఎన్సీస్ అంటే మల్టీనేషనల్ కంపెనీలు అంటాం. ఇక్కడ ఒకే సమయంలో వేరు వేరు దేశాలలో కార్యకలాపాలు నిర్వహించే పెద్ద కంపెనీలు. ఒకే సమయంలో వేరువేరు దేశాలలో కార్యకలాపాలు నిర్వహించే పెద్ద కంపెనీలే ఎంఎన్సీస్ అంటే. వీటిని బహుళ జాతి సంస్థలు అంటారు. ఇవి మొదట 1920వ సంవత్సరంలో స్థాపించబడ్డాయి. ఈ మల్టీనేషనల్ కంపెనీలు అనేవి 1920లో మొట్టమొదట స్థాపించబడ్డాయి. 1950, 60 ఈ కాలంలో చాలా బహుళ జాతి సంస్థలు పుట్టుకొచ్చాయి. 1950, 60 మధ్యకాలంలో అనేక బహుళ జాతి సంస్థలు పుట్టుకొచ్చాయి. అదేవిధంగా G77, ఈ G77 పేరుతో అభివృద్ధి చెందుతున్న దేశాలు సమూహంగా ఏర్పడి NIEO కావాలి అని డిమాండ్ చేశాయి. ఇక్కడ NIEO అంటే new international economic order, new international economic order, నూతన అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ అని పేర్కొంటాం. అంటే తమ దేశంలో తమకు సహజ వనరుల మీద నిజమైన నియంత్రణ, తమ వస్తువులకు మెరుగైన అవకాశాలు కల్పించడం అని అర్థం. ఇక్కడ NIEO అంటే తమ దేశంలో తమకు సహజ వనరుల మీద నిజమైన నియంత్రణ, తమ వస్తువులకు మెరుగైన అవకాశాలు కల్పించడం అని అర్థం. తర్వాత ప్రపంచీకరణ ప్రారంభం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.